అందరికీ నమస్కారం. ఈరోజు రాజ్యాంగ నిర్మాత, మహానుభావుడు, సమాజ సంస్కర్త అయినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకుని యలమవర్ధినిలో ఉన్నటువంటి ఆయన కాంస్య విగ్రహానికి ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, యువకులందరి తరపున మేమందరం కూడా ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు అంటే ఒక మనిషి, ఒక వ్యక్తి మాత్రమే కాదు. ఏ మనిషి అయినా సరే కష్టం, ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు నడిస్తే ప్రపంచాన్ని సైతం మనం కదిలించవచ్చు అని మార్గాన్ని మాకు చూపిన గొప్ప నాయకుడు, గొప్ప మహా మేధావి అంబేద్కర్ గారు అని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాంటి ఆయన ఆలోచనలు, అలాంటి ఆయన ఆశయాలు కూడా ఎంతో విలువైనవని తెలియజేసుకుంటా ఉన్నాం. వాటిలో మరీ ముఖ్యంగా ఆయన చేసిన ఆలోచనలు, ఆయన ఆయన ఇచ్చినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, విద్య ప్రతి ఒక్కరికి సమానంగా దక్కాలా, ప్రతి ఒక్క మనిషి సమానంగా జీవించాలా, కష్టపడే ప్రతి ఒక్కరికి సమానమైన అవకాశాలు రావాలా అని తెలియజేసినటువంటి గొప్ప మేధావి అంబేద్కర్ గారు. అలాంటి ఆయన ఆశయాలను, ఆలోచనలు సైతం ముందుకు నడిపిస్తూ ఐదేళ్లలో జగన్మోహన్ గారు లాంటి ఒక గొప్ప నాయకుడు ఈరోజు ఆయన ఆలోచనలకు, ఆశలకు కట్టుబడి ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలన్నింటినీ కూడా ఆయన సమానమైనటువంటి విద్యను, వైద్యను అందించి సుపరిపాలన అందిస్తే, ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తూ, కొన్ని చోట్లయితే కుల బహిష్కరణలు కూడా చేస్తూ దుర్మార్గమైన పరిపాలన సాగిస్తా ఉంటారని తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పాలనను అంతమొందిస్తూ మళ్లీ జగన్మోహన్ గారు లాంటి గొప్ప నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుని చేసుకుని అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలు కొనసాగించే విధంగా ముందుకు సాగాలని యువతకు పిలుపునిస్తూ, రాబోయే రోజుల్లో అంబేద్కర్ గారి ఆశయాల కోసం, ఆశయ సాధన కోసం ఆయన ఆలోచన ఆలోచనలు చెప్ప ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి మా డివిజన్ ప్రజలందరి తరఫున అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్.